పండు మరీ అంత భయపడకు, నా వెనకాల వేరే చరిత్ర ఏం లేదు కానీ సరే అమ్మా నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఈ విధంగా పండు లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇక అడుగుతూ ఉండగా పండు వెళ్ళి ఆ పేపర్ తీసుకురా అని చెప్పేసి ఈ విధంగా లక్ష్మి కొటేషన్ తయారు చేస్తూ ఉంటుంది. సరే పండు, నేను ఇది తీసుకెళ్ళి విహారి గారికి ఇచ్చేస్తాను, కొటేషన్ వెయ్యాలి కదా అని చెప్పేసి పేపర్స్ తీసుకుంటుంది. సరే నేను వెళ్ళొస్తానని చెప్పేసి విహారి దగ్గరికి టెన్షన్తో వెళ్తూ ఉంటుంది. ఇక ఏమీ తెలియని లక్ష్మమ్మ అని చెప్పేసి అనుకున్నాను, కానీ అవతారానికి ఓ తీరుగా పరాశక్తిలా మారిపోతుంది అనుకున్నాను, ఈరోజు ఇలా చూస్తున్నాను అని చెప్పేసి పండు అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు కొటేషన్ వేయాలని చెప్పేసి విహారి అంబిక కార్లో వస్తారు కదా, త్వరగా తీసుకొచ్చావత్తా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు ఏమో త్వరగా వచ్చామని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు మాత్రం సుభాష్ కలుస్తాడు. హాయ్ విహారి గారు, హాయ్, ఏంటి టైం కాలేదా, ఇక కొటేషన్ కానట్టుంది కదా అని చెప్పేసి అంటుండగా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇంకా టైం ఉందిలే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. మరోవైపు ఆటోలో కొటేషన్ తీసుకొని లక్ష్మి టెన్షన్తో వస్తూ ఉంటుంది. ఇక మరో పార్టీ వాళ్ళు అంబికతో చేతులు కలిపిన వాళ్ళు విహారికి హాయ్ చెప్తారు. ఏంటి కొటేషన్తో ఇక ఈ ప్రాజెక్టు నీకే వస్తుందని చెప్పేసి చాలా ఆతృతతో ఉన్నావే అని చెప్పేసి ఇక అవతల పార్టీ వాళ్ళు విహార్ని హేళన చేస్తుండగా అది వస్తుందని చెప్పేసి కాన్ఫిడెన్స్ మాత్రమే నాకు ఉంది, అయినా ఎప్పటికీ నాకే వస్తుందని నమ్మకం అనేది హోప్స్ అనేది నా టాలెంట్ని బట్టి ఇక నా కష్టంతో బట్టి ఉంటుందని చెప్పేసి విహారి అంటుండగా ఆ కష్టానికి ఈరోజు నీకు నాంది పలకబోతున్నాం, ఎందుకంటే ఏకంగా ప్రాజెక్టు మాకే వస్తుంది, ఈ కాన్ఫిడెన్స్ మాకే ఉంది, అంతేకాదు మీరు ఈ ఆశలు వదులుకోవాల్సిందని చెప్పేసి వేరే అతను పార్టీ వాళ్ళు అంటూ ఉంటారు. సర్లే ఎవరికస్తే ఏంటి అని చెప్పేసి విహారీ విధంగా అంటూ ఉంటారు. సర్లే టైం అవుతుంది వెళ్దాం పదని చెప్పేసి విహారీ అంటుండగా అక్కడి నుంచి వెళ్ళి ఇక అవతల వ్యక్తి పార్టీ వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అత్త కొటేషన్ వేస్తాం పద అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా సరే అని చెప్పేసి వెళ్తుండగా ఆ లోపు అంబికకు ఫోన్ వస్తుంది. ఇక మరోవైపు లక్ష్మి వస్తూ ఉంటుంది. ఇక వెళ్తూ ఉండగా ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది అంబిక, ఈ రోజుతో నీ పై మెట్టు ఎక్కబోతున్నావు కదా, ఇక నుంచలి నీ మెట్టుకు నాంది పలకబోతున్నాను, నీ బాధలు నీ కష్టాలను చెప్పేసి ప్రతి ఒక్క మెట్టు దించబోతున్నాను. ఇక నువ్వు ఎక్కాల్సిన మెట్టు ఈరోజు నీకు ఇక అది ఒక గ్రహంలో చుట్టుకబోతుంది విహారి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. కొటేషన్ వేయడానికి వెళ్తూ ఉండగా ఇక అలా ఒక్కొక్కరు వేస్తూ ఉండగా కొటేషన్ వేయడానికి వెళ్తుండగా ఈలోపు విహారి గారు అని చెప్పేసి పిలుస్తుంది కదా. ఒక్కసారిగా లక్ష్మి ఏంటని చెప్పేసి సైగ చేస్తుండగా ఆగండి, ఇక విహారి గారు కొటేషన్ అది కాదు ఇది వేయాలి అని చెప్పేసి అంటుండగా ఈలోపు కొటేషన్కి ఇక మరో వాళ్ళు ఈ విధంగా అంటూ ఉంటారు. టైం అవుతుంది త్వరగా కానివ్వండి అని చెప్పేసి ఈ విధంగా కూర్చున్న వాళ్ళు అంటుండగా, ఏంటి లక్ష్మి నన్ను టెన్షన్ పెడుతున్నా, నేను స్వయంగా తయారు చేశాను కదా కొటేషన్, ఇది నాది అని చెప్పేసి అంటుండగా, లేదు విహారి గారు ఈ కొటేషన్ మీరు మర్చిపోయారు, ఇది కొటేషన్ ఇది వేయండి అని చెప్పేసి ఫైనల్ చేయండి అని చెప్పేసి అక్కడున్న కౌంట్ చేస్తుండగా, ప్లీజ్ నా మాట వినండి, కొటేషన్ అది కాదు ఇది అని చెప్పేసి లక్ష్మి చేతుల మీదుగా విహారికి తయారు చేసిన కొటేషన్ ఇస్తుంది. ఇక విహారీ టెన్షన్తో ఆ కొటేషన్ లక్ష్మి తెచ్చిన కొటేషన్ బాక్స్లో వేస్తారు కదా, మరోవైపేమో టెన్షన్ పడుతూ కూర్చుంటారు. ఇక అంబిక మాత్రం అలాగే విహారికి కొటేషన్ రాదని చెప్పేసి అనుకుంటుండగా ఇక పద్మాక్షన్ను సహస్ర కూర్చుంటారు. ఇక వసుధ వస్తుంది. అక్క ఏంటి ఇలాగే కూర్చున్నావు, అయినా పెళ్లి పనులు జరపాలి కదా, అంతేకాకుండా సహస్రకు శారీస్ తీసుకోవాలి, ప్రతి ఒక్కటి చూసుకోవాలి కదా అని చెప్పేసి అంటుండగా, అవును ఇక అంతేకాదు తనకు కావలసిన శారీస్ కూడా తీసుకోవాలని చెప్పేసి అంటుండగా ఈలోపు యమున అటువైపుగా వెళ్తుండగా వదిన అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటి ఇక శారీస్ తీసుకోలే, మనం కూడా సహస్ర పాటుగా మంచి శారీస్ కట్టుకోవాలి కదా, ఇక అంతేకాకుండా మొగ్గ శారీస్ ఎవరైనా వేస్తారేమో నీకు తెలుసుంటే చెప్పండి వదిన. ఎక్కడంటే ధర్మపురంలో ఇక తను బాగా వేస్తారు, అక్కడికి వెళ్తే బాగుంటుంది. సరే వదిన అక్కడికి వెళ్దాం అని చెప్పేసి పద్మాక్షితో అంటుండగా, అంత దూరమా, పెళ్ళి హడావిడి బట్టలంటే దూరంగా వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇక వసుధ అంటుంది. సర్లే అని చెప్పేసి అక్కడి నుంచి వసుధ వెళ్ళిపోతుంది కదా. ఇక యమున వెళ్తుండగా అత్తయ్య అని చెప్పేసి సహస్ర పిలుస్తుంది. ఈ బట్టలు ఇక శారీస్ తీసుకోవాలి, ప్రతి ఒక్కటి నా ఇష్టంగానే తీసుకుంటాను అలా అని చెప్పేసి నువ్వు మధ్యలో దూరి ఇది తీసుకోలే అది తీసుకోవాలని చెప్పేసి మధ్యలో రాకత్తయ్య అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు యమున జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటుంది. సర్లేమ్మా మీకు కావలసిన తీసుకోండి, కానీ ఆ రోజు అన్నదానికి నువ్వు దాన్ని పట్టుకొని ఇలా అనడం బాగలేదు, కానీ నీకు నచ్చినవి తీసుకొని చెప్పేసి యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపేమో కొటేషన్ మాత్రం గురించి మాత్రం ఈ విధంగా అందరూ అనుకుంటుండగా మరోవైపు ఇక అంబికతో చేతులు కలిపిన వాళ్ళు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఈసారి కొటేషన్ మనకే వస్తుందని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు ఇక ఒక వ్యక్తి హాయ్ చెప్తాడు విహారికి. మీరు కొటేషన్ వేస్తున్నారంటే అది మీకే వస్తుందని మాకు కాన్ఫిడెన్స్గా ఉంటుంది, అయినా మీలాంటి పెద్దలే కదా ఈ కొటేషన్కి ముందుండేది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. సరేండి వెళ్ళొస్తానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా. మరోవైపేమో లక్ష్మి మాత్రం చాలా కంగారు పడుతుండగా కొటేషన్స్ ఇక ఒక్కసారిగా స్పీచ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు కొటేషన్ చెప్తుండగా ఇక మరోవైపు వేరే వాళ్ళ కొటేషన్ చెప్తూ ఉంటారు. అది 4,60,00,000 అని చెప్పేసి ఈ విధంగా కొటేషన్ చెప్తుండగా అప్పుడు వెంటనే ఇక విహారి మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతాడు. ఈసారి కొటేషన్ రాలేదని చెప్పేసి ఇక నేను వెళ్ళిపోవాల్సిందే, అయినా కొటేషన్ రాలేదని చెప్పేసి డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు అలా అని చెప్పేసి ఎవరికి తలరాత మీదో ఆ కొటేషన్ ఉందో వాళ్ళకే వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా లక్ష్మి అక్కడి నుంచి వెళ్తా అని చెప్పేసి వెళ్ళిపోతుంది కదా. వెనక్కి తిరుగు వెళ్తూ ఉండగా ఈలోపు విహారి కూడా చాలా బాధతో ఇక వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అంబికతో చేతులు కలిపిన వాళ్లకు ఇక వాళ్ళకు ఆ కొటేషన్ రాకపోయేసరికి కోపంగా అంబిక వైపు చూస్తుండగా ఇదేంటి ఇక కొటేషన్ ఎవరికి రాకుండా అలా వెళ్తుందని చెప్పేసి ఇక అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లాస్ట్ కొటేషన్ అని చెప్పేసి అనౌన్స్ చేస్తూ ఉంటారు. లాస్ట్ కొటేషన్ 4,58,00,000 విహారీ టెండర్ గెలుచుకున్నాడని చెప్పేసి ఈ విధంగా అనౌన్స్ చేసేసరికి విహారీ తనకు టెండర్ రాలేదని చెప్పేసి డిసప్పాయింట్గా వెళ్తుండగా ఒక్కసారిగా అనౌన్స్మెంట్ చేసేసరికి ఇక విహారీ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు ఆ మాట విని అంబిక, సుభాష్, ఇక సుభాష్తో చేతులు కలిపిన వాళ్ళు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఈ కొటేషన్ గెలుచుకున్నది విహారీ కన్సర్ట్ అని చెప్పేసి విధంగా అనౌన్స్ చేస్తుండగా మరోవైపు లక్ష్మి వైపు చూస్తూ చాలా మురిసిపోతుండగా లక్ష్మి మాత్రం ఇక విహారీ వైపు చూస్తూ చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత అంబిక ఇక మరోవైపు సుభాష్ మాత్రం కొటేషన్ అసలు ఇలా ఎలా వెళ్ళింది, అసలు మార్చాను కదా అని చెప్పేసి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి ఈ కొటేషన్ మార్చింది ఇక లక్ష్మి అని తెలుసుకున్న అంబిక లక్ష్మికి మళ్ళీ ఎలాంటి వార్నింగ్ ఇవ్వబోతుందో అప్కమింగ్లో మీకు అప్లోడ్ చేస్తా. మీరు మిస్ కాకుండా ఛానల్ని సపోర్ట్ చేసి ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి.